మొదటి నుంచి సంస్థానాల కాలం నుంచి వనపర్తి ఏ విధంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది, పరిపాలనా పరంగా కూడా గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీగా ఎలాగా అవతరించిందో తెలుసుకోవడానికి మన ముందు బొలమోని లక్ష్మయ్య గారు ఉన్నారు. వారు సీనియర్ రాజకీయవేత్త, అదేవిధంగా వనపర్తి మున్సిపాలిటీకి రెండు పర్యాయాలు మున్సిపల్ చైర్మన్గా, ఒకసారి గ్రామ సర్పంచ్గా కూడా వారు వ్యవహరించారు. సార్ చెప్పండి, అసలు వనపర్తికున్న రాజకీయంగా పరిపాలన పరంగా ఎలాంటి ప్రాధాన్యత ఉంది వనపర్తికి?
వనపర్తిలో రాజకీయంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. ప్రధానంగా ఏంటంటే మొదటి నుంచి కూడా ఇది సంస్థానంలో ఆధ్వర్యంలో నడిచినటువంటిది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి సంస్థానాలన్నీ కూడా విలీనం కావడం జరిగింది. ఆ తదనంతరమే మనకు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించుకోవడం కానీ ఈ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ప్రధాన ముఖ్యంగా వనపర్తి పట్టణంలో జనాభా ప్రాతిపదికన ఆ రోజు మొట్టమొదటిసారిగా ఎన్నికలు నిర్వహించకుండా ఒక విలేజ్ కమిటీని ఏర్పాటు చేసుకోవడం, ఎల్డర్స్ కమిటీగా ఏర్పాటు చేసుకోవడం, దానికి నారాయణ రెడ్డి గారు మరి పురపాలక సంఘ అధ్యక్షునిగా పేరు మాత్రం ఉన్నది. వారు ఒక కమిటీ ఏర్ప ఎల్డర్స్ కమిటీగా ఏర్పాటు చేసి వనపర్తిలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఆ తదనంతరము మన పంతొమ్మిది వందల అరవై రెండులో మరి అంటే సంవత్సరం క్లియర్గా తెలియదు, అందుకొరకని ఆ టైంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికల్లో డాక్టర్ బాలకృష్ణయ్య గారు మరి రామేశ్వరరావు గారు పోటీ నిలబెట్టే కూడా పెద్ద మెజారిటీతో బాలకృష్ణయ్య గారు ఆ రోజు సర్పంచ్గా గెలు గెలు గెలవడం జరిగింది. మరి రెండు పర్యాయాలు కూడా వారు వనపర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన తర్వాత మనకు మొదటి నుంచి కూడా వనపర్తిలో నీళ్ల సౌకర్యం లేనటువంటి పరిస్థితి ఉండే. ఆ ఆ సందర్భంగానే బాలకృష్ణయ్య గారు మన చిట్యాల వాగు నుంచి మనకు పైప్ లైన్ తీసుకొచ్చి వనపర్తికి పైప్ లైన్ ద్వారా సాగునీరు ఇవ్వడానికి మొట్టమొదటిగా మరి ఆయన బీజం వేసినారు. ఆ తద్వారా తదనంతరమే మనకు మళ్ళీ అంజయ్య మరి మన ఎన్టీ రామారావు గారి పీరియడ్లో ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల సంవత్సరం ఎయిటీ త్రీ ఎయిటీ టూలో ఎయిటీ టూలో ఎన్నికల సందర్భంగా మరి అప్పుడు కూడా బాలకృష్ణయ్య గారే నేను పోటీ చేయడం జరిగింది.
అవును,
నేను ఓడిపోవడం జరిగింది సిపిఎం తరఫున. బాలకృష్ణయ్య గారు సర్పంచ్గా గెలవడం, మరి తదనంతరమే మళ్ళీ ఈ ఉప ఎన్నికలు రావడం ఎనభై మూడులో. ఆ ఉప ఎన్నికల్లో నేను మరి పోటీ చేసి ఇండిపెండెంట్గా పోటీ చేసి మన వనపర్తి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్ను ఎన్నుకున్నాను. ఆ తదనంతరమే బాలకృష్ణయ్య గారు ఎమ్మెల్యేగా అయినరు. ఎమ్మెల్యే అయిన తర్వాత వారు వనపర్తికి కూడా కొన్ని అనేక సందర్భాల్లో వనపర్తికి ఈ అంటే ఈ శ్రీశైలం ముంపు కానీ ఇవన్నీ కూడా పోతున్న సందర్భంగా జనాభా విపరీతంగా పెరిగిపోతున్నటువంటి సందర్భంగా ఈ ఉన్నటువంటి నీటి సౌకర్యం సరిపోవడాన్ని ఆలోచనతోటి వారు కోయిల సాగర్కి వెళ్ళి ఒక ప్రాజెక్టును తయారు చేయించి మన తారకరామ ప్రాజెక్టు ద్వారా వనపర్తికి నీళ్లు తీసుకురావాలనే సంకల్పంతో చాలా గట్టి ప్రయత్నాలు చేయడం జరిగింది. తారకరామ ప్రాజెక్ట్ అని చిట్యాల దగ్గర పెట్టేసి ప్రయత్నం జరిగింది.
అవును
ఆ రోజుల్లో కూడా నేను మరి అంటే ఎనభై ఏడులో ఆ ప్రాంతంలో నేను మళ్ళీ మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్నాను. మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్నప్పుడు నేను అది ఫీడ్ కాదు, దాని కొరకని మనం రామన్పాడుకి వెళ్ళి తీసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగానే నారాయణ రెడ్డి గారు అని డిప్యూటీ గారు ఉండి వారు మరి సర్వే చేయించడం జరిగింది. రామన్పాడుకి వెళ్ళి వనపర్తికి పైప్ లైన్, ఎందుకంటే జనాభా పెరిగిపోతున్నందుకు నీళ్లు సరిపోవనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. దాన్ని మరి చిన్నారెడ్డి గారి పీరియడ్లో మీరు రాజకీయంగా ఎవరు ఎన్ని ఉన్నా కూడా ఎన్నికల వరకే పరిమితం అయిపోయి అభివృద్ధి కార్యక్రమాల్లో ఎవరు చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ఆపకుండా దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతూనే ఉన్నది. అదేవిధంగా
అన్న, ఇప్పుడు వనపర్తి మొదట గ్రామ పంచాయతీగా ఉంది.
అవును
అంటే సడన్ గా ఇక్కడ జనాభా పెరగడానికి కారణం ఏంటి? అప్పుడు ఫస్ట్ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఎంత జనాభా ఉండే, అంచెలంచెలుగా ఎట్లా పెరుగుకుంటూ వచ్చిందా?
సార్, ఎస్
ఎన్ని కాలనీస్ ఉన్నాయి ఇప్పుడు వనపర్తిలో?
జ జ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పద పదకొండు నుంచి పదహైదు వేల మధ్యలో వనపర్తి జనాభా ఉంది. అది కేవలం ఒక వల్లభనగర్ ఏరియా ప్రాంతంలో ఒక ఇండ్లు ఉడక లేకుండే ఒక రోడ్డు సైడ్ మాత్రమే ఉండే, బంగ్లా మాత్రం చివర్లో ఉండే, ఊరు బయట మొత్తం గేరె మొత్తం వనపర్తి పట్టణం అంతా రాయగడ్డ, తెలుగుగేరి, కుమ్మరిగేరి, మరి కట్కగేరి, చాకలిగేరి, ఈ రకంగా సాగర్గేరి అని చెప్పి కుమ్మరిగేరి ఆ ప్రాంతం వరకే పరిమితం, ఆ ప్రాంతం వరకు హరిజనవాడ ఆ ప్రాంతం వరకే పరిమితమై ఉన్నటువంటి పట్టణము.
అరబ్ అరబ్బెల్లి ఉన్నదా?
ముఖ్యంగా ఇంత అభివృద్ధి చెందడానికి కారణాలు ఏంటంటే మన శ్రీశైలం ముంపు ముంపు గ్రామాలు పోవడం వల్ల ఎక్కువ మంది మెజారిటీగా, ఎందుకంటే ఇక్కడ మరి మంచి పీ పీస్ ప్లేస్ అని చెప్పి ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కనుక రాజకీయాల్లో కక్షలు కార్పణ్యాలు ఏవి ఉండవు కనుక వనపర్తిలో స్థిరపడదాం అనేటువంటి ఆలోచనతోటే ఎక్కువ మంది జనాభా నీటి ముంపు వాళ్ళందరూ కూడా ఎక్కువగా వనపర్తికి తరలి రావడం జరిగింది. వనపర్తిలో నివాసాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది కనుక వాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పంతో ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా మరి ఈ యొక్క మౌలిక వసతుల కొరకు అందరూ కూడా కృషి చేసిండ్రు. మరి చిన్నారెడ్డి గారు కానీ, మన చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మరి ఈరోజు మరి నేను నేను అదేవిధంగా మరి నిరంజన్ రెడ్డి సార్ గారు కూడా మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది.
అవును
ప్రధానంగా ఈరోజు చాలామంది మరి ఇరుకు రోడ్లతోటి ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంగా ఈ ఇరుకు రోడ్లను వెడల్పు చేయాలని ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఎందుకంటే అది రాజకీయ ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతో మరి రోడ్ల వెడల్పుకు ఎవరు కూడా సాహసించలేదు, ధైర్యం చేయలేదు. ముఖ్య ప్రధానంగా మన నిరంజన్ రెడ్డి సార్ గారు దాన్ని ఏదైనా సరే నేను ఓడిపోయినా పర్వాలేదు కానీ వనపర్తిలో ప్రజలకు సౌకర్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు రోడ్ల కటింగ్ చేయించేసి రోడ్ల విశాలంగా చేసి అందరికీ కూడా మంచిగా ప్రయాణాలు చేయడానికి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఎప్పుడు పాడుపడిపోయినటువంటి చెరువులను కుంటలను కూడా ఎంతో కృషి చేసి మరి ఈరోజు బైపాసుల్లాగా ఏర్పాటు చేసి చెరువు కట్టల పైన రోడ్లు ఏర్పాటు చేసి వాటన్నిటి కూడా ఆయన పునరుజ్జీవనం చేపించిండు. అదేవిధంగా ప్రజలకు పోవడానికి రావడానికి కూడా సౌకర్యంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అవును
అదే కాకుండా ఇంకా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో వారు వనపర్తికి నిరంజన్ రెడ్డి సార్ గారు చేసినంత అభివృద్ధి అయితే ఎవరు చేయలేదు, వాస్తవం అది. అది ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేయాల్సినటువంటి సందర్భం. ఎమ్మెల్యేలు కానీ మేము మిగతా మంత్రులు కానీ మిగతా ఇంత గతంలో ఉన్నటువంటి నాయకులు కానీ కూడా దాన్ని తప్పకుండా అంగీకరించాల్సినటువంటి విషయము. ఏది ఏమైనా మరి ఇప్పుడు కూడా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ముందుకు తీసుకెళ్లాలని మరి పురోభివృద్ధి జరగాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముగి
అవును. ఇంకోటన్నా అంటే మున్సిపల్ మున్సిపల్ ఇప్పుడు వార్డులు కూడా పెరిగినాయి.
అవును,
వనపర్తి మున్సిపాలిటీలో గతంలో ఉన్న వాటికంటే ఇప్పుడు ముప్పై మూడు వార్డులు పెరిగినాయి.
ఎస్, అవును,
అంటే మహిళలకు ముప్పై యాభై శాతం రిజర్వేషన్ వచ్చింది ఈసారి.
ఎస్.
మహిళల పాత్ర ఈసారి అద్వితీయంగా ఉండబోతుంది. ఒక మున్సిపల్ చైర్మన్గా అంటే ఎలాంటి లక్షణాలు ఉన్నా ఉండాలంటారు ఇప్పుడు?
మున్సిపల్ చైర్మన్ అంటే ప్రజలతోటి ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉండాలి, పట్టణం పట్ల పట్టణం యొక్క సదుపాయాల పట్టణం యొక్క సమస్యల పట్ల అవగాహన ఉండాలి. మరి అదేవిధంగా ఈ ఏ సమస్య వచ్చినా కూడా స్పందించేటువంటి ఈ గుణం ఉండాలి. ఇలాంటి రకాలైనటువంటి ఆలోచనలు భావాలు ఉన్నప్పుడే ప్రజలకు మేలు చేయగలుగుతారు, సమ వాళ్ళకు సహాయ సహకారాలు అందించగలుగుతారు. అటువంటి వాళ్ళని చూసే ప్రజలు ఎన్నుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
మున్సిపల్ చైర్మన్గా మీరు రెండుసార్లు చేశారు. అంటే ఒక ప్రతిపక్షాలను కానీ అదేవిధంగా పాలక పక్షాలని సమన్వయం చేయడంలో కానీ ఎవరు మనసు నొచ్చకుండా వ్యవహరించారు.
ఎస్,
అది అది ఎలా సాధ్యమైంది?
ఇప్పుడు ఎవరితో మాకు విభేదాలు అయితే లేవు. పార్టీలు వేరైనా అది ఎన్నికల వరకే విభేదాలు ఉండొచ్చు, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు ఉండొచ్చు. కానీ ఎన్నికలైన తర్వాత ఇప్పుడు ఏ వార్డు సమస్య వచ్చినా వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారే తప్ప వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి సమస్యలు తీసుకురారు కౌన్సిలర్లు కానీ ఎవరు కానీ. అందుకొరకని అది అందరి సమస్యనే భావించేసి మేము పరిష్కార దిశగా ప్రయత్నాలు చేసినాము. అందుకొరకే అందరితో సమన్వయంగా ఉన్నాం. అన్ని పార్టీల వాళ్ళు కూడా కలిసి పనిచేసినాము. ఎవరితోటి కూడా విభేదాలు, ఎవరు కూడా మమ్మల్ని వ్యతిరేకించింది అయితే ఏం లేదు. ఏదైనా కూడా ప్రజాహితం కొరకే మేము తీర్మానాలు కానీ వేరే కానీ ఏవైనా కూడా ప్రజాహితం కొరకు పట్టణాభివృద్ధి కొరకే ప్రయత్నాలు చేసినాము. వ్యక్తిగతమైనటువంటి అవసరాలకు ఎక్కడ కూడా ఉపయోగించుకోలేదు కనుక అందరూ కూడా మరి సమన్వయంతో కలిసి పనిచేసినాము. తీర్మానాలు కూడా ఆ పద్ధతుల్లోనే చేసినాం.
ప్రతి ఎన్నికకు అంటే ప్రతి ఎన్నికల సమయంలో ఒక నినాదం ఉండేది. అంటే ఎన్నికల నినాదంగా రోడ్ల విస్తరణ కానీ, మిగతా సమస్యలు కానీ, భూ భూగర్భ డ్రైనేజీ అనేది కానీ, మిగతా పలు అంశాలు వచ్చాయి.
ఎస్
ఈసారి ముఖ్యంగా ఏంటి ఎన్నికల నినాదం ఏంటి ఈసారి ఎన్నికల అంటే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మీరు ఏం నినాదంతో పోతున్నారు?
ఎస్
అభివృద్ధి లేకుంటే ఈ అభివృద్ధిని కొనసాగించాలన్నా ఏంది అసలు మీ మీ నినాదం ఏంటి?
ఇప్పుడు మీ మిగతా కొన్ని కార్యక్రమాలు అయితే మిగిలిపోయిన వాస్తవంగా మీరు అన్నట్టుగా డ్రైనేజీ సమస్య మనకు పెద్దగా ఇబ్బంది ఉంది. దానివల్ల కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి కనుక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ తీసుకొని వస్తే అందరికీ బాగుంటుంది అనేది ఆలోచన ఉంది. గతంలో కూడా ఒకసారి మరి కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి హామీ ఇవ్వడం కూడా జరిగింది. భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రం మేము మేమందరం కూడా సార్తో ప్రెషర్స్ పెట్టించేసి భూగర్భ అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్, ఎందుకంటే లోకల్ బాడీస్లో చేతిలో ఉండవు ఇవన్నీ కనుక ఓన్లీ తీర్మానం చేసే వరకు లోకల్ బాడీస్ పరిస్థితి కనుక దాన్ని అమలు పరిచేది కానీ బా తీసుకురావడంలో కానీ మరి మంత్రుల యొక్క ప్రధాన బాధ్యత ఉంటుంది కనుక ఇప్పుడు అధికారంలోకి టీఆర్ఎస్ పార్టీ వస్తే మేము తప్పకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా తీసుకుంటామని చెప్పి మేము చెప్తున్నాం.
ఇప్పుడు కొత్తగా కొంతమంది కౌన్సిలర్ అవుతున్నారు. కొత్తగా అంటే పురుషులు కానీ మహిళలు కానీ కొత్తగా మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీకి అడుగు పెట్టబోతున్నారు.
ఎస్.
ఈ మున్సిపాలిటీలో ఏమేమి నిధులు ఉంటాయన్న?
మున్సిపాలిటీ నిధులు అంటే ఇప్పుడు మనకు హౌస్ ట్యాక్సెస్ ఉంటుంది, వాటర్ ట్యాక్సెస్ ఉంటుంది, మన సేల్స్ మన రిజిస్ట్రేషన్ ఫీజెస్ ఉంటాయి, ఎక్సైజ్ డ్యూటీస్ ఉంటాయి, ఇంకా మన entertainment state central entertainment taxes ఉంటవి, సెంట్రల్ ఫండ్స్ అవి ఉంటవి, ఇవన్నీ కూడా ఉంటాయి.
State central state central ఒక కౌన్సిలర్గా అంటే వాళ్ళు ఓటర్లకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకునేందుకు అవకాశం ఉంటుంది ఒక కౌన్సిలర్? కొత్త కౌన్సిలర్ ఎట్లా ఉంటుంది?
తప్ప తప్ప తప్పకుండా ఉంటుంది. యాక్చువల్గా అంటే ఇప్పుడు మనకు ఉండేటువంటి ఇప్పుడు పర్మిషన్స్ కానీ ట్యాక్సెస్ కానీ ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా వసూలు చేయగలిగితే దాంట్లో కరప్షన్ కానీ లేకుంటే మిస్యూజ్ కానీ అవన్నీ లేకుండా ఉంటే మనం అన్ని అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకోటి మనం ఇప్పుడు లింగిరెడ్డి కుంటలో ఏ ఏ ప్రపోజల్స్ లేకుండే నేను మల్లికార్జున సాబుని పట్టుకొని మళ్ళీ మన అదే మా లింగిరెడ్డి కుంటలో షాపింగ్ కాంప్లెక్స్ అవన్నీ ప్రభ తయారు చేసిన తర్వాత దామోదర్ పీరియడ్లో అది నిర్మాణం జరిగింది.
ఎంపీ మల్లికార్జున
అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ డబ్బాలు కూడా బస్ స్టాండ్ లెవెల్లో కూడా కొత్త షాపులు మొత్తం నిన్న హయాంలోనే మా హయాంలోనే మేము అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టడం, ఇప్పుడు అవన్నీ కూడా మున్సిపాలిటీకి ఆదాయ వనరులు ఆదాయ వనరులు వస్తున్నవి వాటన్నిటి కూడా.
ఆదాయ ఆదాయం ఓకే.
అయితే ఒకటి నాకు వద్దులే ఇప్పుడు దాంట్లో చెప్పకూడదు కానీ అది అదేమంటారు స్టేడియం పెట్టేసి దాన్ని ప్లేస్ కొంచెం ఇబ్బంది పెట్టేసి
అవును అవును ఇబ్బంది మళ్ళీ దాన్ని ఏమైనా కన్వర్ట్ చేసుకునే అవకాశం ఉంది.
అవి ఉంది కానీ మరి పెద్ద మనుషులు నిర్ణయాలు తీసుకోవాలి, మనం చేసేది కాదు.
ఎన్టీఆర్ స్టేడియంను మారిస్తే మిగతా మన టౌన్కు ఆదాయం వస్తుంది అనేది మీ అభిప్రాయం.
భర్త మిగతా ఆదాయ వనరు అది
అట్లా మార్చుకునే అవకాశం ఉండదు. మున్సిపల్ తీర్మానం చేసేసుకొని చేసుకోవచ్చు.
తీర్మానం చేసి తీసుకోవాలి.
ఒక మహిళ మనకి ఇక్కడ చాలా రోజుల తర్వాత చైర్పర్సన్ కాబోతుంది.
చైర్మన్, చైర్పర్సన్ అవును.
అంటే ఆమెకు సంబంధించి ఒక కొత్త మహిళ ఇక్కడ సక్సెస్ అవుతుంది అంటారు.
ఇప్పుడు
ఇంతకుముందు ప్రమీలమ్మ గారు చేశారు, ఇప్పుడు ఒక మహిళకు మీరు ఏ రకంగా మీరు
అదే ఇప్పుడు
జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు మహిళ అంటే జనరల్గా ఇప్పటి ఇప్పుడంతా ఇప్పట్ల మన అప్పట్లా లేరు మహిళలు. మనకంటే హుషారు ఎక్కువైపోయినారు, చాలా చాలా హుషారు. జెంట్స్ కంటే మహిళలు ఎక్కువ హుషారు అయిపోయారు. వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, అన్ని కార్యక్రమాలు కూడా పార్టిసిపేట్ అవుతారు. ఇంకా కుటుంబ బాధ్యత ఒకవైపు ఉన్నా కూడా మరి ప్రజల బాధ్యత కూడా తప్పకుండా తీసుకుంటారు. మరి ఆ జనం కూడా అటువంటి వాళ్ళని చూసి ఎన్నుకోవాలి అనేది ఒకటి. చివరిగా నా అభిప్రాయం ఏంటంటే ఈ లోకల్ బాడీస్ ఎన్నికలు కూడా డైరెక్ట్ ఎన్నికలు పెడితే ప్రజాభీష్టం మేరకు చైర్మన్ ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది.
చైర్మన్ ఓకే.
అదొక్కటే, వేరే ఏం లేదు. కానీ ఇప్పుడు ఈ ఇండైరెక్ట్ ఎలక్షన్స్ వల్ల కొంత ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి.
అవును. ఇంకా మిగిలిపోయిన అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని కొనసాగించడంతో పాటు మున్సిపాలిటీ తీర్మానాల మేరకు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని అభివృద్ధికి ముందుకు సాగాలంటున్నారు. అదేవిధంగా ఇప్పుడున్న కౌన్సిలర్ల విధానంతో, చేయూత విధానంతో జరుగుతున్న ఎన్నికను ప్రభుత్వం పరిశీలించాలి. నేరుగా చైర్మన్, చైర్పర్సన్ను ఎన్నుకునే విధంగా చర్యలు తీసుకుంటే మరింత పగడ్బందీగా ఎన్నికలు నిర్వహించేందుకు అవకాశం ఉంటుందని చెప్పి లక్ష్మయ్య గారు అంటున్నారు. సార్ ధన్యవాదాలు sir.
Thank you.
Sridhar Rao, T G nine, Wanaparthy.